భారత్ మారిషస్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం బలోపేతానికి వాణిజ్యం, సముద్ర భద్రత సహా 8 రంగాల్లో సహకారంపై ఒప్పందాలు కుదిరాయి. గ్లోబల్ సౌత్ కోసం విజన్ మహాసాగర్ను ఇరు దేశాలు ప్రకటించాయి. ఈ సందర్భంగా మారిషస్ భారత్కు కీలక భాగస్వామి అని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మారిషస్ పర్యటనలో భాగంగా పోర్టు లూయీలో నిర్వహించిన ఆ దేశ 57వ నేషనల్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా మోదీ పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీకి మారిషస్ అత్యున్నత పౌర పురస్కారాన్ని ఆ దేశ అధ్యక్షుడు ధరమ్ గోఖుల్ ప్రదానం చేశారు.
భారత్ మారిషస్ మధ్య సంబంధాల బలోపేతానికి రెండు దేశాలు 8 ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. క్రాస్ బోర్డర్ లావాదేవీలకు జాతీయ కరెన్సీల వినియోగాన్ని ప్రోత్సహించడం, సముద్ర డేటాను పంచుకోవడం, మనీ లాండరింగ్ను ఎదుర్కోవడంలో ఉమ్మడి సహకారం, ఎంఎస్ఎంఈ రంగంలో తోడ్పాటు ఈ ఒప్పందాలలో కీలకంగా ఉన్నాయి. తూర్పాఫ్రికా దేశం మారిషస్ తమకు కీలక భాగస్వామి అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మారిషస్ పర్యటనలో భాగంగా తొలుత ఆ దేశ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాంతో మోదీ భేటీ అయ్యారు. అనంతరం నిర్వహించిన సంయుక్త మీడియా సమావేశంలో ఈ ప్రకటనలు చేశారు. ఈ కార్యక్రమం తర్వాత రాజధాని పోర్టు లూయీలో నిర్వహించిన మారిషస్ 57వ నేషనల్ డే వేడుకల్లో ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 140 కోట్ల మంది భారతీయుల తరపున మారిషస్ ప్రజలకు నేషనల్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఈవెంట్లో ఐఎన్ఎస్ ఇంఫాల్, నేవీ హెలికాప్టర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భారత నేవీకి చెందిన ఓ బృందం కవాతు ఆకట్టుకుంది.
And marching with pride, the Indian contingent from the Indian Naval Ship Imphal, commanded by Captain K.K. Chaudhary, docked at the Port Louis for National.
Bharat మారిషస్ను అనుసంధానించేది హిందూ మహాసముద్రం మాత్రమే కాదని సంస్కృతి సంప్రదాయాలని ప్రధాని మోదీ చెప్పారు. రెండు దేశాల బంధాన్ని మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్య హోదాకు తీసుకెళ్లాలని మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్గులాం తాను నిర్ణయించినట్టు తెలిపారు. మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి భారత్ సహకరించనుందని, ప్రజాస్వామ్యానికి తల్లి వంటి భారత్ నుంచి మారిషస్కు ఇదొక కానుకగా భావిస్తున్నట్టు మోదీ పేర్కొన్నారు. 10 ఏళ్ల క్రితం security and growth for all in the region సాగర్కు మారిషస్ నుంచే పునాది వేసినట్టు గుర్తు చేశారు. ఈ ప్రాంత శ్రేయస్సు, స్థిరత్వం కోసం సాగర్ విజన్తో ముందుకొచ్చామన్న ఆయన గ్లోబల్ సౌత్ దేశాల కోసం మహాసాగర్ విజన్ను ప్రకటిస్తున్నట్టు తెలిపారు. హిందూ మహాసముద్రంలో చైనా తమ ప్రాబల్యాన్ని పెంచుకోవాలని యత్నిస్తున్న నేపథ్యంలో ఈ ప్రకటన రావడం ప్రాధాన్యం సంతరించుకుంది.
గ్లోబల్ సౌత్ हो, हिंद महासागर हो या अफ्रीका भूभाग, मॉरिशस हमारा महत्वपूर्ण साझेदार है। 10 वर्ष पहले विजन सागर यानी security and growth for all in the region की आधारशिला यहीं मॉरिशस में रखी गई।
कि ग्लोबल साउथ के लिए हमारा विजन रहेगा सागर से आगे बढ़कर के महासागर। इसमें trade for development, capacity building for sustainable growth और mutual security for shared future की भावना समाहित है।
ఈ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీకి మారిషస్ అత్యున్నత పౌర పురస్కారం the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean దక్కింది. ఈ పురస్కారాన్ని మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ ప్రధానికి ప్రదానం చేశారు.